హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకైతే పల్లెటూరు పద్ధతులు అయితే నెల్లూరులో అయితే ఇలా చేస్తున్నారు అనమాట. సొంతం మా ఆయన వాళ్ళ అన్న కూతురు అన్నమాట. అమ్మాయికి ఫంక్షన్ అయితే ఇక్కడైతే జరుగుతుందండి నెల్లూరులో అయితే. చూడండి, చూశారు కదా, పల్లెటూరులో పద్ధతులు అయితే ఇలా చేస్తారన్నమాట. చూడండి ఎలా చేస్తున్నారో సంప్రదాయం. ఇంకా చూడండి, అలాగే ఎవరైనా ఒకవేళ సదింపులు వేయాలంటే సదింపులు వేసుకోవచ్చండి. లేదంటే ఏమైనా ఇంకా అలా చీర కానీ, నెక్స్ట్ లేదంటే జాకెట్ కానీ, లేదంటే ఏదైనా డ్రెస్ కానీ అలా అయితే పెడతారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా బావ ఉండేది, అమ్మాయి తండ్రి అన్నమాట.
ఎవరైనా సరే
చూడండి, మొత్తానికైతే సదింపులు అయితే ఇంకా ఎవరైనా సదింపులు వేసేటోళ్ళు అయితే సదింపులు ఇక్కడ రాస్తున్నారు అన్నమాట. చూడండి ఎలా రాస్తున్నారో.
గిన్నెలు చేసేయ మాసే పాలు
చూడండి, ఇక్కడైతే పల్లెటూరులో అయితే ఇంకా సందడి సందడి ఉందన్నమాట.
చంద్ర.
చూడండి, ఇక్కడైతే సదింపులు రాస్తున్నారు.
వాళ్ళు ఫస్ట్ డబ్బులు వాళ్ళు వేస్తుంది.
ఎవరు ఎంత వేస్తున్నారు అనేది సదింపులు వేస్తున్నారు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, జనాలు అయితే చాలా అంటే చాలా మంది వచ్చినారన్నమాట. చూడండి డెకరేషన్ అయితే ఎలా చేసినారో, చాలా బాగా చేసినారు. అంటే సోమత తగ్గట్టుగా అయితే ఇక్కడైతే ఎవరికి కొద్దీ వాళ్ళ సోమతగా అయితే ఇంకా వాళ్ళైతే డెకరేషన్ అయితే చేసుకుంటారు అన్నమాట. చూసారా ఎంతమంది వచ్చారో, చాలా అంటే చాలా మంది వచ్చారు. చుట్టాలు బంధువులు మొత్తం వచ్చారన్నమాట. అంటే
డబ్బులు ఇవ్వకపోతే
చూడండి,
ఊరికే.
చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మాయికి అయితే ఇంకైతే పసుపు పూస్తుంది అనమాట ఆమె అయితే. చూడండి,
అయ్యా చదింపులు కానీ రేవులు కానీ
ఇక్కడైతే సాంప్రదాయం అయితే పసుపు పూసి అమ్మాయికి అయితే ఇంకా అలాగే చూడండి కుంకుమ పెడతారన్నమాట. అలా అయితే కుంకుమ పెడతారన్నమాట.
చదింపులు పెళ్లి కూతురికే ఎవరైనా సరే ముక్కన్నమ్మ కాలనీ కానీ వచ్చిన చుట్టా బంధువులు కానీ పెళ్లి కూతురికి చదింపులు
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా కుంకుమ పెట్టిన తర్వాత అలా అచ్చింతలు అయితే చల్లుతారన్నమాట అమ్మాయికి అయితే. చూడండి,
చెట్లున్న
ఎవరు ఏం తెచ్చినా అనేది ఇంకా అమ్మాయికి అయితే ఒళ్ళో పెడతారన్నమాట.
ఎలుగు శ్రీనివాసులు
చూడండి, ఎప్పుడైతే ఇంకా అమ్మాయి ఒళ్ళో అయితే పెడుతున్నారన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకొక ఆమె మిగిలిందని ఆమె అయితే పసుపు పూస్తుంది అనమాట.
జానకమ్మకి 200.
చూడండి, అమ్మాయి అయితే చాలా అంటే చాలా బాగుంది. సొంత మా ఆయన వాళ్ళ అన్న కూతురు అన్నమాట అమ్మాయి అయితే.
ఎలుగు చిన్నప్పయ్య 200.
ముక్కటమ్మ కాలనీ.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఒక ఆమె అయితే వెయిటింగ్ చేస్తుంది ఇంకా అమ్మాయికి అయితే పెట్టడానికి.
నీదే.
ఏమైతే ఇంకా పసుపు పోస్తూనే ఉందన్నమాట. అంటే ఫంక్షన్ అంటే తొందరగా అయిపోదు కదండి, నిదానంగానే ఇంకా
రాజేంచ అయిపోయింది. ఎలుగు శ్రీనివాసులు అయిపోయింది.
అలా సాగిపోతుంది అన్నమాట.
ఇంకా కొరవాళ్ళు రావచ్చు. ఇంక కొరవాళ్ళు ఎవరా?
చూడండి,
ఇంకెవరేచా?
అదిగో ఇంకా అయితే అమ్మాయికి అయితే వాళ్ళైతే ఇంకా చీర తెచ్చారన్నమాట. అలాగే స్వీట్స్ కూడా తెచ్చారండి.
పులి లక్ష్మయ్య, పులిపులోలు లక్ష్మయ్య. అది అది విమర్శగా ఉండద్దా? డబ్బులు
చూడండి ఇంకా ఎలా పెడుతున్నారో.
200.
అలా ఎవరు తెచ్చేటి వాళ్ళైతే ఇంకా పెడతారండి.
కటకింద కాలనీ సంఘం
ఎందుకంటే ఇప్పుడు మనం ఇలా పెడితే ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఎవరన్నా ఇలా ఫంక్షన్ చేసుకున్న వాడైతే వాళ్ళకి కూడా ఇలా తీసుకెళ్ళి పెడదామన్నమాట.
కూలిపోలే కదా, కూలిపోలే.
చూడండి, అంటే మా పల్లెటూరు పద్ధతులు అయితే ఇలా చేస్తారండి.
తాగుబోతు కోటమ్మ, 500. ముక్కటమ్మ కాలనీ, మేకల కోటమ్మ, మేకల కోటమ్మ 200.
ఇక్కడైతే ఇంకా అమ్మాయి వాళ్ళ అమ్మ అన్నమాట,
ముక్కటమ్మ కాలనీ 200.
అంటే మా అక్క అండి.
200. 300 ఇచ్చేయ్యా. 500 తీసుకున్నాయా?
చూడండి, పాపకైతే ఇంకా పాప ముందైతే అరటి పండ్లు, అలాగే ద్రాక్ష పండ్లు, పసుపు, కుంకుమ, అక్షంతలు, సలిపిండి ఇవైతే పెట్టినారన్నమాట.
రావాలమ్మా, రావాలా రావాలా. కొరవ ఇంకెవరు లేరా? ఏడ పడతాయా? జానకమ్మ కాడ పడితే
చూడండి, పండ్లు ఏవైనా పెట్టచ్చు అన్నమాట మన స్తోమత బట్టి.
రామయ్య 200.
ద్రాక్ష కానీ లేదంటే ఇంకా అరటి పండ్లు కానీ అలా పెడతారన్నమాట వాళ్ళు. ఏమైతే పసుపు కుంకుమ మర్చిపోయిందండి, అందుకని మళ్ళీ ఇంకా ప్లేట్ అక్కడ పెట్టేసి పల్లెరం అక్కడ పెట్టేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెడుతుందన్నమాట ఆమె అయితే.
అయిపోయిందా? రావాలా? దీక్ష నేను మాకు రాలేదు డబ్బులు.
అక్కడైతే ఇంకా కుంకుమ బొట్టు తుడిచేదైతే వాళ్ళ అమ్మ అన్నమాట.
ఏమే నువ్వు 1000 రూపాయలు ఎత్తుకురామే. రామ్మా, రాండి రాండి. పెళ్లి కూతురికి సదింపులు, పెళ్లి కూతురికి సదింపులు రావాలా?
చూడండి, అత్యంతలు వేస్తున్నారన్నమాట.
అత్తరు వెళ్ళే చిన్నమర్రా
పెళ్లి కూతురు చదింపులు ఆడ ఇవ్వబడి రండి, డబ్బులు ఎత్తుకురా.
చంద్రమంద్ర గందరగోళం రావచ్చు.
దగ్గర ఏం కాదు కానీ దూరంగా ఉన్నారా?
ఏం దగ్గరకు ఉంటే రావద్దా? దూరంగా ఉంటే
చూడండి, వీళ్ళకు ఉండేది ఒకే ఒక కూతురు అండి, ఒక కొడుకు ఒక కూతురు అన్నమాట మా అక్క బావకైతే.
ఆయన కిసుక్కు కసుక్కు.
దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయి రో.
దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రా, కిసుక్కో.
చూడండి, ఇంకా పసుపు కుంకుమ పెట్టింది మాత్రం మళ్ళా ఇంకా అలా పెడతారన్నమాట.
కిసుక్కో. కిసుక్కు. అదే. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రా, కిసుక్కో.
చూశారు కదా, చాలా అంటే చాలా మంది జనాలు అయితే ఉన్నారన్నమాట ఇక్కడైతే. అదిగోండి, సొంతం వాళ్ళ అన్న కూతురు అన్నమాట. ఇంకా మా ఆయన వాళ్ళ అన్న కూతురు అన్నమాట. ఫంక్షన్ అయితే ఇక్కడైతే జరుగుతుందన్నమాట.
ఆయన కాదు.
ఇక్కడైతే చూడండి, చదివింపులు అయితే ఎలా చదువుతున్నారో. మామూలుగా చదవటం లేదు.
వాళ్ళ అల్లుడు.
చిల్లర మళ్ళా.
పక్క దూసుకో బాబా. నిదానంగా ఉండు.
ఉండు, ఇంకా 500 సరిపోతుంది, ఉండు.
చూశారు కదా, ఎవరు హడావిడిలో వాళ్ళు అయితే ఉన్నారన్నమాట ఇక్కడైతే ఫంక్షన్లో అయితే.
400. అంతే కదమ్మా?
మళ్ళా.
400. తర్వాత?
అయిపోయిందా?
తర్వాత మందర. అత్తెర బెత్తెర సత్తెర
వెళ్ళే. డబ్బులు పడదాడా? డబ్బులు పడదా?
సుందర బందాలే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సొంతం ఇంకా మా అన్న కూతురు అని చెప్పాను కదండి, సొంతం మా బావ కూతురు అని చెప్పాను కదండి, మా ఆయన వాళ్ళ అన్న కూతురు
వస్తుండవా ఇంకా?
ఎంత?
ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి అయితే దిగుతున్నారు అనమాట. చూడండి.
వాళ్ళు చెప్పట్లే కానీ.
గొడుగు సీనయ్య.
గొడుగు
ఈయన 16.
గొడుగుల సీనయ్య.
16లో.
200 రూపాయలు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఇంకైతే మా అదిగోండి, అవతల లాస్ట్ ఏమో ఇటు వల్ల ఏమో ఇంకా అమ్మాయి తండ్రి అన్నమాట.
మన్యం పాలయ.
ఇంకా ఈ వల్ల లాస్ట్ ఉండేది మాత్రం ఆ వల్ల ఇంకా వాళ్ళ అమ్మ అన్నమాట.
కరెక్ట్గా ఉందా?
చూడండి, తల్లి తండ్రి వాళ్ళైతే ఇంకైతే ఫోటో దిగుతున్నారు అనమాట.
నక్కలు తిరిగే
చూశారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ నాన్న కూడా మీకు చూపించాను, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న కూడా.
మనం నక్కలా తిరగకూడదు.
అబ్బా, పిల్లకాయలు నిద్రపోతున్నారు అబ్బా.
ఎవరైనా చదింపులు ముగించుకొని మొత్తం తిరుక్కొని ఆల్ రౌండ్ ఎవరన్నా మిగిలినా తగిలినా ఎవరన్నా ఉంటే
అమ్మాయి కుంకుమ పడింది అయితే ఇంకైతే వాళ్ళ అమ్మ అయితే ఇంకా తుడుస్తుంది అనమాట కళ్ళల్లో అయితే.
లే, ఏడ చదువు ప్లేస్ కాడికి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫంక్షన్ అయితే నెల్లూరు ఫంక్షన్ అయితే ఇంకా పల్లెటూరు పద్ధతిలో అయితే ఇలా అయితే జరుగుతుందన్నమాట.
యాడికా చదువు ప్లేస్ దానికా? మొత్తం క్లియర్ లేదు.
చూడండి ఫ్రెండ్స్, లోపలైతే జనాలు అయితే ఎలా ఉన్నారో చూడండి. చుట్టాలు అయితే మొత్తం అయితే ఇలా అయితే ఉన్నారండి. ఇంకా బయట కాక లోపల కూడా ఉన్నారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్. హాయ్ అను, హాయ్ అను, హాయ్ చెప్పండి. చూడండి, వీళ్ళంతా ఇంకా అయితే సొంతం మా బావ, అలాగే మా అక్క వాళ్ళ అన్న అన్నమాట. ఆయన అయితే అన్న వదినలు. చూశారు కదా, సొంతం అయిన వాళ్ళంతా అండి వీళ్ళంతా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే బయటకైతే అయితే చూద్దాం. అలాగే.